Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏంటంటే, సో నేను వచ్చేసి అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అయితే దోశ. మా పాప కూడా మీకు హాయ్ చెప్తుందండి. సో నేను దోశ చేస్తుంటే తను కూడా వచ్చి ఇక్కడ చేరేసుకొని నేను ఏం చేస్తున్నానని చూస్తుంది. ఇప్పుడే లేచిందండి. సో తన కుల్ల అయితే చిన్నప్పటి కుల్ల, ఇప్పుడు వద్దంటుంటే నాకు కట్టు మమ్మీ కట్టు మమ్మీ అని అయితే ఆ కుల్ల కట్టిపించుకొని నైట్ అలాగే పడుకుంది. ఇప్పుడు నైట్ అలాగే పడుకొని ఇంకా లేచింది. నేను ఇంకా దోశ ప్రిపేర్ చేస్తున్నా. తనైతే వచ్చిందండి మార్నింగ్ 5:30కి, 5:45కి లేచి మా మామయ్య గారికి అయితే క్యాబేజీ కర్రీ అన్నం వండి తనకి బాక్స్ పెట్టి తనైతే 8:10కి అట్లా వెళ్ళిపోతాడు. తను వెళ్ళిపోయిన తర్వాత నేను 8:30కి 8:45 వరకు అయితే మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. సో ఇంకా నేనైతే లేచి హాట్ వాటర్ అయితే తాగానండి. ఓ మా పాప చూడండి, వావ్ మంచి దోశ అయితే వేసింది. నేను ఆనియన్ ప్రిపేర్ చేస్తుంటే తనైతే దోశ వేసింది. ఇంకా నేను కూడా ఆ దోశకి ఇంకొంచెం పిండేసి దోశలాగా అయితే తిప్పుతూ ఉన్నాను. సో ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చేద్దాం అనుకున్నా. ఆల్రెడీ లంచ్ అయితే చేయడం అయిపోయిందండి. సో చట్నీ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ క్యాబేజీ కర్రీ ఉంది. ఇంకా అలాగే కొంచెము వెల్లిపాయ మిరం ఉండిందండి, దాన్నే వేసుకొని తిందామని చూస్తున్నాము. ఎందుకంటే ఇంకా నాకు కొంచెం ఎందుకో ఏదైనా కారం స్పైసీ తినాలనిపిస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి ఈ మధ్యలో, అసలు చేత కావట్లేదు ఫ్రెండ్స్, ఏమైందో ఏమో. హాస్పిటల్కి అయితే ఈరోజు వెళ్ళి చూపించుకుందాం అనుకుంటున్నాను. సో ఈరోజు మా హస్బెండ్ కూడా ఈవినింగ్ డ్యూటీ. తనైతే ఇది నిన్న షూట్ చేసిన వీడియో అండి మార్నింగ్ నుంచి. సో ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అలా హాస్పిటల్కి అయితే వెళ్ళొద్దాం అనుకుంటున్నా. సో ఇంకా ఇదైతే నైట్ నానబెట్టుకున్న పిండి కొంచెం ఉండే అనమాట, దాన్ని ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకున్నాను. మ్యాక్సిమం అయితే మా ఆయన దోశ కంటే ఇడ్లీ ఎక్కువ తినడానికి ప్రిఫర్ చేస్తాడు. సో నాకెందుకు దోశ తినాలనిపించింది ఈరోజు అని దోశలు అయితే వేసాను. సో మీ ఇంట్లో మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీరైతే ఎలా ప్రిపేర్ చేస్తారు దోశలు అనేది కూడా చెప్పండి. సో నేను నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో అయితే చాలా సపోర్ట్ చేశారు, నాకైతే కొంచెం మంచి వ్యూస్ వచ్చినాయి. Thank you friends. నన్నైతే మీరు ఇంకా ఆదరించాలి ఇలాగే. మీకు ఏ వీడియోస్ కావాలి, మీకు ఇలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. నేను దానికి ప్రకారంగా వీడియోస్ తీయడానికే ట్రై చేస్తాను. మీరు ఏది అడిగినా నేను అదే వీడియో చేస్తానండి. సో నేను తీసే ప్రతి వీడియోని మీరైతే ఆదరిస్తూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. అప్పుడు ఏంటి అంటే ఓకే నా వీడియోస్ కూడా చూస్తున్నారు అని అయితే నాకు ఇంకిన్ని వీడియోస్ తీయడానికైతే మంచి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో నన్ను ఎంకరేజ్ చేయడానికి మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా దోశలు అయితే కంప్లీట్ అయినాయి. మా హస్బెండ్కి ఇచ్చాను అక్కడ, తనైతే ప్రిపేర్ అవుతున్నాడు. సో తను కొంచెం చదువుకుంటుండు మార్నింగ్ లేచి. సో తనకైతే అక్కడ బ్రేక్ఫాస్ట్ ఇస్తే తింటుండు. తన దగ్గర కూర్చొని పాప కూడా తను తినిపిస్తూ ఉంటే తింటుంది. సో మార్నింగ్ అయితే అలా గడిచిపోయిందండి.
సో నేనైతే ఇంకా పాలు వేడి చేద్దామని చూస్తున్నాను. పాపకి పాలు ఫీడింగ్ ఆపేద్దాం అనుకుంటే అసలు ఆపట్లేదండి. సో అక్కడ పాలు పెట్టి నా కోసమని నేనైతే ఒక దోశ అయితే వేసుకుంటున్నాను. సో వాళ్ళిద్దరికి ఇచ్చాను వేడివేడిగా, ఇప్పుడు నా కోసం వేసుకుంటున్నాను. నేను తినేలోపు ఇంకా పాలు అయితే వేడైపోతూ ఉంటాయి, పాపకు పాలు ఇవ్వచ్చు అని నేనైతే మిక్స్ మిల్క్ అది పౌడర్ చెప్పాను కదా అండి, మిక్స్డ్ మిల్క్ పౌడర్ అనేది మ్యాజిక్ మిల్క్ మిక్స్ పౌడర్ పాపకైతే అదే యూజ్ చేస్తున్నాను. సో ఈ మధ్యలో పాప అదే తాగుతుంది. సో వాళ్ళ పాప దగ్గర నుంచి వచ్చేసింది మళ్ళీ నా దగ్గరికి. నేనేం పని చేసినా తను ఆ పని చేయాలంటూ నాతో అయితే గొడవ పడుతూ ఉంటుందండి. సో ఇంకా మా టిఫిన్ అయితే అయిపోయిందండి ఈరోజు. ఇంకా మా హస్బెండ్ నిన్న మార్కెట్ ఉండుండే కదా, నిన్న మార్కెట్లో పచ్చి బఠానీ ఈ స్వీట్ పొటాటో అయితే తీసుకొచ్చారు. సో మా ఊర్లో అయితే కందగడ్డ అనేది చాలా ఫేమస్. శివరాత్రికి అయితే ఖచ్చితంగా కందగడ్డ తినాలి అంటారు. మా చేనులో పండించే వాళ్ళం. మా ఇంటి దగ్గర మట్టిలో పండిన కందగడ్డ ఎంత స్వీట్గా ఉండేదో తెలుసా, నిజంగా చాలా బాగుండేదండి. ఏదన్నా మందు వేయకుండా కెమికల్ లేకుండా ఏదన్నా పంట పండిస్తున్నామంటే ఈ కందగడ్డే. చాలామంది స్వీట్ పొటాటోనే పండిస్తూ ఉంటారు. మా ఇంటి దగ్గర అయితే కొంచెం అయితే అట్లా చేనులలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటారు. నాకు ఇష్టమైన ఫుడ్ అండి ఇది, చిన్నప్పుడు చాలా తినేదాన్ని. సో ఇంకా దీన్ని అయితే ఉడకబెడదామని చూస్తున్నాను. ఈ ప్యూరిటీ వాటర్ అయితే మేము రీసెంట్లీ కొనుక్కున్నామండి. వాటర్ అయితే పైకి ఎత్తుకురావడానికి మా హస్బెండ్కి చాలా ఇబ్బంది అవుతుందని మేమైతే రీసెంట్లీ కొనుక్కున్నాం ప్యూరిటీ వాటర్. సో కందగడ్డలో స్వీట్లు కొంచెం మంచిగా అనిపించడం కోసం మేమైతే సాల్ట్ వేసి అలా బాయిల్ చేస్తూ ఉంటాము. మీలో ఎవరైనా ఇంకెలా బాయిల్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరి వీడియోకి అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, మా పాప ఏం చేస్తుందో. సో నేను పచ్చి బఠానీ ఒలిచేయడం కోసం బయటికి వెళ్దామని అంటే తను గిన్నె పట్టుకొని నాకంటే ముందు వచ్చేసి ఇక్కడ కూర్చుందండి. నేను ఏ పని చేసినా ఆ పనిలో అయితే తను ఉంటూ ఉంటుందండి. తను చేసే పనులు అంటే నాకు నిజంగా చాలా నవ్వు వస్తూ ఉంటుంది. నేను ఏ పని చేస్తే తను ఆ పని చెయ్యాలి అంటుంది, వద్దు అంటే ఏడుస్తుంది. అన్నీ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఆడుకుంటుంది, అన్నీ చక్కగా చేస్తుంది. కానీ ఫుడ్ మాత్రం అస్సలు తినట్లేదు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా బేబీస్కి ఫుడ్ పెట్టే టెక్నిక్స్ ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. పాపకి ఫుడ్ పెట్టే విషయంలో నిజంగా ఒక్కొక్కసారి మా పాపతో అయితే నాకు టైం అయితే అసలు తెలియని కూడా తెలీదు. హాఫ్ అన్ అవర్ అలా పడుకుంటుందండి. సో ఆ పడుకున్న టైం కూడా ఇల్లు మొత్తం ప్రశాంతంగా ఉండాలి, ఎలాంటి సౌండ్స్ ఉండొద్దు. ఏ సౌండ్ వచ్చినా కూడా వెంటనే లేస్తూ ఉంటుందన్నమాట. అంత సైలెంట్గా ఉంటేనే పాప పడుకుంటూ ఉంటుంది. ఇంకా ఆమె పడుకున్నా మాకైతే ప్రశాంతత అనేది ఉండదు. సో ఆమె పడుకున్నప్పుడు కూడా ఏం పని చేసుకుంటూ ఉండలేను, తనను కాపు కాసుకుంటూ ఉండాలి ఇంకా. సో ఇంకా మా హస్బెండ్ కూడా నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. సో ఇంకా నేను ఎంతసేపు తీస్తానో నువ్వు కూడా రా అని చెప్తే తను కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్ అమ్మ చూడండి, హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తూనే ఉంటుంది. సో వీడియో కనిపిస్తే చాలు ఫ్రెండ్స్ హాయ్ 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 అని అలా చెప్తూనే ఉంటుంది. తనకు అదొక పిచ్చిలా ఉన్నది. ఇప్పుడు కెమెరా దగ్గరికి వెళ్ళి కిస్ ఇస్తుంది మీకు. ఇంకా అది అంతే ఫ్రెండ్స్, ఆమెతోటి అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో చూడండి. ఎంత క్యూట్ క్యూట్గా మీ దగ్గరికి వచ్చి హాయ్ అని చెప్తుంది ఫోన్ దగ్గరికి వచ్చి. సో మా పాపతో అయితే సరదాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మేము అలా బయట కూర్చుంటే మంచి గాలి వస్తుంది, కబుర్లు చెప్పుకుంటూ పనులు అయితే చేసుకోవచ్చు అని అలా బయట కూర్చున్నాము. ఇంకా మా పాప ఫ్రీగా ఆడుకుంటుంది. ఇప్పుడే ఇల్లంతా క్లీన్ చేశాను కదా, మళ్ళీ ఇల్లు సదురుతుందని మేము బయట కూర్చున్నాము. సో ఫైనల్గా అయితే అయిపోయినాయి మా గింజలు తీయడము. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బఠానీలు వచ్చాయో, ఎంత వేస్టేజ్ అయితే ఎంత పోయిందో. చాలా కొన్ని వచ్చాయి. ఇవి ఎలా ప్రిపేర్ చేస్తానో ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చాను friends. Government hospital first time నేనైతే మా ప్రిన్సీ అప్పుడు కూడా రాలేదు. ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను. బట్ అక్కడ నాకు ఏం రిజల్ట్ అనిపించలేదు, వాళ్ళు ఏం చూసినట్లు అనిపించలే. ఇంకా నేను వద్దులే అని మళ్ళీ వేరే మా పక్కనున్న ప్రైవేట్ క్లినిక్ అయితే వచ్చాము. సో వాళ్ళైతే బ్లడ్ టెస్ట్ అలాగే స్కానింగ్ అయితే రాశారు. సో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఏంటి ప్రాబ్లం అని అయితే మేడం చెప్తానని చెప్పారు. సో ఇంకా రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే నేను మీకు ఏ విషయం అనేది నేను చెప్తానండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరేసేటివి ఉన్నవి, అవి తీసేసి ఇంకా మిషన్ అయితే వేసి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మిషన్ వేసాను ఫ్రెండ్స్. ఇంకా మిషన్ అయితే వేసి మా పాప చూడండి తన బట్టలు తను పట్టుకొని లోపలికి అయితే వెళ్తుంది. సో నేను మొన్న 2 సారీస్ అయితే కట్టుకున్నాను, అవి కూడా మిషన్లోనే వేసాను. చేతితో ఉతికే ఓపిక అస్సలు లేదండి, చెప్పాను కదా అస్సలు ఏమైందో ఏమో, లేజీ లేజీ ఉంటుంది. సో ఇంకా ఇదండి ఈరోజు నా వ్లాగ్ అయితే. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ.